భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో నడిబొడ్డున కూరగాయల market, Golla Bazar, government hospital main entrance, ప్రభుత్వ జూనియర్ కాలేజ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మెయిన్ ఎంట్రన్స్ గోడలకు ఇరువైపునా వెలిసిన మావోయిస్టు వ్యతిరేక పోస్టర్లు. మావోయిస్టుల క్రూరత్వం, మావోయిస్టుల హింసకు అమాయక ఆదివాసీ యువకుని బలి అవుతున్నారని ఏప్రిల్ ఇరవై పటేల్పారా ముత్వండి గ్రామం గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధికి చెందిన పద్దెనిమిదేళ్ల వయసున్న గడియా అనే యువకుడు అటవీ ఉత్పత్తుల కోసం అడవికి వెళ్లి తిరిగి రాని లోకాలకు వెళ్లాడని, మావోయిస్టులు అమర్చిన ప్రెషర్ ఐఈడీ పేలి అక్కడికక్కడే మృతి చెందాడని, ఈ దురహంకార దుశ్చర్యకు కారకులు మావోయిస్టులు కాదా? ఆదివాసుల అండతో బ్రతుకుకు ఆదివాసులను బలి తీసుకుంటుంది ఎవరు? గడియ కుటుంబాన్ని అంధకారం చేసింది ఎవరు? ఒక్క మావోయిస్టు చనిపోతే రాద్ధాంతం చేసే ప్రజా సంఘాలు నేడు మౌనం ఎందుకు ఉంటున్నారని పోస్టర్లో పేర్కొన్నారు.